Hi friends, welcome to my channel. ఆ శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇది ఎంతో ప్రత్యేకమైన శక్తిపీఠము. ఇటు సామాన్య భక్తులతో పాటు అటు తాంత్రికులను కూడా ఎంతో ఇష్టమైన దేవత. అఘోరాలు తరచుగా దర్శించే ఆలయము ఇది. అదే కామరూప దేశంలో వెలిసినటువంటి కామాఖ్య ఆలయం. kamakhya devi ఆలయ విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. కామరూప దేశము అంటే నేటి అస్సాం రాష్ట్రంలో ముఖ్య నగరము అయిన Guwahati పట్టణానికి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో నీలాచల పర్వతం మీద అష్టాదశ శక్తిపీఠాలలో ప్రధానమైన శ్రీ కామాఖ్యాదేవి శక్తిపీఠము. నీలాచల పర్వతాన్ని కామగిరి పర్వతము అని కూడా అంటారు. సముద్ర మట్టానికి 535 అడుగుల ఎత్తులో కామాఖ్య ఆలయ ప్రాంతము ఎంతో రమణీయంగా ప్రకృతి అందాలతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కామాఖ్య శక్తిపీఠము ప్రాచీన కాలం నుంచి ప్రసిద్ధమైన శక్తిపీఠంగా విరాజిల్లుతూ ఉంది. తాంత్రిక విద్యలకు, తాంత్రిక పూజలకు కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం హరిక్షేత్రంగా కూడా ప్రసిద్ధిని చెందింది. శ్రీ మహావిష్ణువుతో ముడిపడి ఉన్న అనేక తీర్థాలు ఈ క్షేత్రంలో ఉండడమే దీనికి కారణంగా కూడా చెప్తారు. ప్రపంచంలోని అతిపెద్ద నదిగా చెప్పబడే బ్రహ్మపుత్ర నది నీలాచల పర్వతాన్ని ఆనుకొనే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో సతీదేవి యోని భాగం పడినట్లుగా చెప్తారు. అందుకే ఈ క్షేత్రము అన్ని శక్తిపీఠాల కంటే కూడా విభిన్నమైన విలక్షణమైన పద్ధతులతో కూడి ఉంటుంది. ఆ కారణంగానే ఇక్కడ దేవీ ఆలయాలు పీఠ రూపంలోనే పూజలు అందుకుంటూ ఉన్నాయి. అని ఇక్కడ గర్భగుడిలో ఎలాంటి విగ్రహాలు ఉండవు. ఈ పీఠము అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. కానీ స్థానికులు మాత్రం దీనిని 51 శక్తిపీఠాలలో ఇది కూడా ఒకటిగా చెప్తారు. ఈ కామాఖ్య తాంత్రిక పీఠంగాను కామ్యసిద్ధి పీఠంగాను ప్రసిద్ధిని చెందింది. కామాఖ్య ఆలయం లోపల ఒక గుహ మాదిరిగా ఉంటుంది. ఆ గుహ లోపల ఒక మూలన నల్లటి రాయి రూపంలో యోగి రూపం చెక్కబడి ఉంటుంది. ఆ రూపాన్ని భక్తులు పూజిస్తూ ఉంటారు. అకారణంగా కామాఖ్య పీఠము యోని పీఠంగా ప్రఖ్యాతిని గాంచింది. యోని ఈ సృష్టికి, సృష్టి శక్తికి సంకేతంగా భావిస్తారు. దాని వలన కామరూపాదేవికి భగవతి అన్న నామము సార్థకము అయిపోయింది. భగం అంటే యోని అని అర్థము. అమ్మవారి భగం అంటే యోనిని పూజించే వారికి వామాచార్యులు అని పిలుస్తారు. నగరవాసులతో పాటుగా చుట్టుపక్కల ఉన్న గిరిజన తెగల వారు కూడా కామాఖ్య అమ్మవారు అతి ముఖ్యమైన దేవత. కాశీ అని గిరిజన భాషలో కామాఖ్య అంటే జన్మనిచ్చిన తల్లి అని అర్థము. తాంత్రికులను ఆకర్షించే ప్రధానమైన శక్తి పీఠాలలో కామాఖ్య పీఠం ఎంతో ముఖ్యమైన పీఠము. అమ్మవారి శక్తి రూపం కాబట్టి ఇక్కడ ఎక్కువగా బలులు జరుగుతూ ఉంటాయి. అయితే ఆదిశంకరాచార్యుల వారు తాంత్రిక పూజా విధానానికి పంచాయతన పూజా విధానాన్ని ప్రవేశపెట్టారు. దాంతో తాంత్రిక ధోరణుల వ్యాప్తిని తగ్గి ప్రస్తుతము ఆలయంలో పూజలు తాంత్రిక పద్ధతిలో, ఆగమ పద్ధతిలో కూడా జరుగుతూ ఉంటాయి. భక్తులు పూజ ఉపాసాలతో కుమారి పూజ కూడా చేస్తారు. ఈ కుమారి పూజనే కన్య పూజ అని కూడా అంటారు. నవరాత్రుల్లో ఆర్థికంగా శక్తి ఉన్నవాళ్ళు ప్రతిరోజు కూడా ఒక్కో కన్యను ఆహ్వానించి శాస్త్రోక్తంగా పూజలు చేస్తూ ఉంటారు. 2 ఏండ్ల నుంచి 7 ఏండ్ల వయసు ఉన్న కన్యలకు ఇక్కడ పూజలు చేస్తారు. ఒంటి మీద గాయాలు, కురుపులు, మచ్చలు ఉన్నవారికి రోగగ్రస్తులు కానీ ఈ కన్య పూజకు అర్హులు కారు. అన్ని లక్షణాలు సక్రమంగా ఉన్న కన్యలను అమ్మవారి మూర్తిగా భావించి మంత్రపూర్వకంగా పూజిస్తారు. వివాహం కాని స్త్రీలు వివాహం కావాలని కూడా ఈ కుమారి దేవి పూజ లేదా కన్య పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. సంతానం లేని వారు సంతానం కోసము పూజలు చేస్తూ ఉంటారు. కామాఖ్య అమ్మవారి దర్శనంతో తమ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి అని భక్తుల యొక్క నమ్మకము. కామాఖ్య దేవిని దర్శించే ముందు యాత్రికులు ఆలయానికి ఉత్తరంగా ఉన్న సౌభాగ్య కుండలో స్నానం చేసి అప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తారు. సౌభాగ్య కుండ ప్రాంతంలో పిండాలు, తర్పణము, శ్రాద్ధ కార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. కామాఖ్య మాతను తారాచండి, సరస్వతి, దుర్గాకాళి మొదలైన రూపాల్లో కూడా పూజిస్తారు. ఆలయాల్లో ఈ రూపాలను మనం చూడవచ్చు. ఉదయం 8 గంటల నుంచి కామాఖ్యాదేవి అమ్మవారి దర్శనం ప్రారంభం అవుతుంది. మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ఈ ఆలయాన్ని మొట్టమొదటి మన్మధుడు నిర్మించాడు అని చెప్తారు. ఆ కథనం ఎలా ఉంటుంది అంటే, సతీదేవి హిమవంతుడి కుమార్తెగా పార్వతిగా పుట్టి శివుడి కోసం తపస్సు చేస్తూ ఉంది. తారకాసుని సంహరించి కొడుకుకి పార్వతీ పరమేశ్వరుల తల్లిదండ్రులు కావాలి అన్న ఉద్దేశంతో లోక కళ్యాణార్థం కోసం తపస్సు చేసుకుంటూ ఉన్న శివుడి మీద మన్మధుడు పుష్పబాణాలు ప్రయోగించడము, దాని ఫలితంగానే ఆగ్రహించిన శివుడు మన్మధుని భస్మం చేయడం జరిగింది. ఆ తర్వాత మన్మధుడి భార్య రతీదేవి మహాశివుని పరిపరి విధాలుగా ప్రార్థించగా ఆయన కరుణించి మన్మధుడిని పునర్జీవుడిగా చేస్తాడు. కానీ మన్మధుడి పూర్వరూపము అందం మాత్రం తిరిగి రాలేదు. తన పూర్వరూపం పొందడం కోసము మన్మధుడు సతీదేవి దేహభాగాలు పడిన ప్రదేశాలను చూసి ఆ ప్రదేశాన్ని కనుగొని అక్కడ దేవశిల్పి విశ్వకర్మ సహాయంతో ఆలయాలను నిర్మిస్తాడు. దాంతో కామదేవునికి పూర్వరూపము వస్తుంది. అప్పటి నుంచి ఈ ప్రదేశము కామధేను ప్రదేశము అని, ఇక్కడ దేవి kamakhya దేవి అని ప్రసిద్ధిని చెందింది. ఈ ప్రాంతానికి నరకాసురుడితో కూడా సంబంధం ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని ప్రాగ్ జ్యోతిష్యపురము అని కూడా పిలిచేవాళ్ళు. నరకాసురుడు పాలించిన ప్రాగ్ జ్యోతిష్యపురము కూడా ఇదే. నరకాసురుడు రాక్షస ప్రవృత్తి కలవాడు అయిన సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి పుత్రుడే. రాక్షస సంహారం కోసము శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తాడు. వాటిలో ఒకటి భూదేవిని రక్షించడానికి ఎత్తిన కేతపరాహ అవతారము. ఆ అవతారంలో హిరణ్యాక్షుడిని సంహరించి భూదేవిని రక్షించాడు. అవి తామస గుణాలు కలిగిన అవతారము. ఆయన భూదేవిని వివాహం చేసుకుని భూమి మీద కొంతకాలం పాటు గడిపాడు. సంధ్య సమయాలలో కామవాంఛలు ఉండకూడదు అని అంటారు. వరాహ రూపంలో ఉన్న కారణంగా, ఆ నియమాలను పాటించని కారణంగా వారికి కలిగిన పుత్రుడు అసుర లక్షణాలను కలిగి జన్మించాడు.
మహావిష్ణువు అతనికి నరకుడు అన్న పేరును పెట్టి అతను లోకకంటకుడు అవుతాడు అని, లోకరక్షణ కొరకు అతని చంపడం అనివార్యం అవుతుంది అని భూదేవికి చెప్పాడు. భూదేవి పుత్ర ప్రేమతో మహావిష్ణువుని అనేక రకాలుగా ప్రార్థించి తన పుత్రుడు కేవలం తన చేతిలో మాత్రమే సంహరించబడాలి అని వరాన్ని కోరుకుంటుంది. తన పుత్రుని తాను ఎలాగో చంపదు కాబట్టి తన పుత్రుడు చిరంజీవిగా ఉంటాడు అని అనుకుంది. వరాహ అవతారాన్ని వీడిన శ్రీ మహావిష్ణువు వైకుంఠం చేరుకున్నాడు. నరకుడికి శ్రీ మహావిష్ణువు ప్రాగ్ జ్యోతిష్యపురాన్ని ఇచ్చి సత్ప్రవర్తనతో ఉన్నంతకాలము సకల సుఖాలతో తలదూవాలి అని చెప్పాడు. నరకుడు చాలా కాలం పాటు సత్ప్రవర్తనతోనే ఉన్నాడు. కామాఖ్యాదేవిని పూజిస్తూ అనేక రకాల శక్తులను పొందాడు. అనేక సంవత్సరాల పాటు రాజ్యం చేశాడు. నరకుడు బలిచక్రవర్తి కుమారుడు అయిన బాణాసురుడితో స్నేహం చేశాడు. బాణాసురుడు నరకుడిని దేవతల పూజలకు, సత్ప్రవర్తనకు దూరం చేశాడు. అతని స్నేహంతో నరకుడు అనేక విధాలుగా లోకకంటకుడిగా తయారైపోయాడు. 16,000 మంది రాకుమార్తెలను బందీలుగా చేశాడు. బాణాసురుడు నరకుడిని కామాఖ్యాదేవి పూజలకు దూరం చేసి ఆమె కన్య అని నరకుడు ఆమెను వివాహం చేసుకోవచ్చు అని ప్రోత్సహించాడు. ఒకసారి నరకుడు కామాఖ్యాదేవిని తన ఆలయంలో వివరిస్తూ ఉండగా గమనించి ఆమెను వివాహం చేసుకోమని కోరాడు. ఆ తల్లికి తెలుసు కదా తాను ఎవరో. పక్కున నవ్వి ఒక్క రాత్రిలో తాను ఉన్న నీలాచలం కింద ఆలయం దాకా నాలుగు వైపులా విశ్రాంతి గృహము నిర్మించినట్లు అయితే వివాహం చేసుకుంటాను అని చెప్పింది. దానికి అంగీకరించిన నరకుడు అతి శీఘ్రంగా ఆ పనిని పూర్తి చేశాడు. మరి కామాఖ్యాదేవిని పూజించడం వలన అనేక శక్తులు కలిగిన వాడు కదా. అది గ్రహించిన శ్రీ మహావిష్ణువు తెల్లవారకుండానే ఒక మాయాకోడిని సృష్టించి వేకువజామున్నే తెలుపుతూ ఒక కూతను కూయించాడు. పరాభవం పాలైన నరకుడు ఆ కోడిని తరిమి తరిమి చంపేశాడు. నరకుడికి kamakhya devi మీద కూడా చాలా కోపం వచ్చింది. kamakhya devi అక్కడి నుంచి అదృశ్యం అయిపోయింది. అసంపూర్తిగా మిగిలిపోయిన ఆ మెట్ల త్రోవల్లోనే మెతలాడ త్రోవ అని కూడా అంటూ ఉంటారు. నరకుడు మాయకుడిని చంపిన ప్రదేశాన్ని కుక్కుర కాట అని అంటారు. ఇది దార్హాం జిల్లాలో ఉంది. ఇక కొంతకాలం తర్వాత నరకుడు ఇంద్రుడి మీద దండెత్తి ఇంద్రుడి తల్లి అయిన అతిథి కర్ణకుండలాలను అపహరించాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి, భూదేవి, శ్రీకృష్ణుడు సత్యభామ అవతారాలు ఎత్తి ఉన్నారు. కృష్ణుడు సత్యభామ సమేతంగా యుద్ధానికి వెళ్ళడము, నరకాసురుడిని సంహరించిన కథ మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత శ్రీకృష్ణుడు నరకాసురుడిని పుత్రుడు అయిన భగదత్తుని ప్రాగు జ్యోతిష్యపురానికి రాజును చేశాడు. భగదత్తుడి తరువాత ఆ రాజ్యం అంతా కూడా ముక్కలు అయిపోయింది. ఆ ప్రాంతమంతా కూడా కామాఖ్య ఆలయంతో సహా శిథిలమయ్యి కీకారణ్యం పెరిగిపోయింది. నీలాచలం మీద అక్కడక్కడ గుడిసెలు మాత్రమే ఉండేవి. వారు ఆ గుట్టను కామాఖ్యదేవి స్థానంగా భావించి పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. దేవి కూడా వారి కోరికలను తీరుస్తూ ఉండేది. అలా ఆ ఆలయము శిథిలం అయిపోయినా దేవి మహిమ ఏమాత్రమూ తగ్గలేదు.
ఈ క్షేత్రం తాంత్రిక వజ్రమాన అలాగే బౌద్ధ మతానికి ప్రముఖమైన పీఠం. ఇప్పటికైనా కూడా తాంత్రిక పూజలు ఇక్కడ విరివిగా జరుగుతూనే ఉంటాయి. జంతుబలులు కూడా యథేచ్ఛగా జరుగుతూనే ఉన్నాయి. కామాఖ్యాదేవి పూజలు వామాచార పద్ధతిలో జరిపిస్తారు. దున్నపోతులు, మేకలు, కోతులు, తాబేళ్లు, పావురాలు ఇలా వివిధ రకాలైన జంతువులను, పక్షులను ఇక్కడ బలి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాల్లో అతి ముఖ్యమైన ఉత్సవము అంబుబాచి ఉత్సవము. ఆషాఢ మాసంలో సప్తమి నుంచి 3 రోజుల పాటు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇది అమ్మవారి బహిష్టి సమయంగా చెప్పుకుంటారు. అమ్మవారి పీఠం మీద ఒక గుడ్డను కప్పి ఆ 3 రోజుల పాటు ఆలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో నేలను దున్నడం కానీ, విత్తనాలు వేయడం కానీ ఆ ప్రాంతం అంతా కూడా ఎవ్వరూ చేయరు. ఇక నాలుగవ రోజు అక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది. అమ్మవారి కుంకుమ పీఠం పైన పడినటువంటి గుడ్డ ముక్కలు అమ్మవారి ప్రసాదంగా అందరికీ పంచి పెడతారు. వీటిని తాంత్రిక పూజల్లో కూడా ఉపయోగిస్తారు. ఇంకా ఇక్కడ దేవి నవరాత్రులు అయితే అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడ జరిగేటువంటి ఇంకొక గొప్ప ఉత్సవము దేవధ్వని. జ్యేష్ఠ ఆషాఢ, ఆషాఢ భాద్రపద మాసాలలో జరిగే ఈ ఉత్సవం మానవసా దేవి గురించి జరుగుతుంది. ఆ సమయంలో ఉపయోగించే డ్రమ్స్, డోళ్ళు ఇలాంటి వాయిద్యాల ఘోషతో వచ్చే బ్రహ్మాండమైన శబ్దాలతోని ఈ ఉత్సవానికి దేవధ్వని అని పేరు వచ్చింది అని చెప్తారు. ఇవి అత్యంత ప్రసిద్ధిని చెందిన అఘోరాలకు నిలయము అయిన కామాఖ్యాదేవి శక్తిపీఠ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.